రైట్. తమ్ముడు ఏం పేరు? ఏం పేరు?
శివ.
శివ. ఏం చేస్తుంటావు శివ?
లైక్ యాక్టింగ్ ప్రొఫెషన్ మీద ఉన్నానా.
యాక్టర్ కావాలనేది నీ గోల్. Okay, super. రేపు ఇరవై మూడో తారీఖు ఒక యుద్ధం జరగబోతుంది ఇండియాకి పాకిస్తాన్కి. సో ఆ క్రికెట్ గురించి నువ్వేమంటావు ఒక అభిమానిగా?
ఆ ఇరవై మూడు తారీఖు రోజే మేము చాలా వెయిట్ చేస్తున్నాం అన్న. లైక్ మాకు ఎన్ని పనులున్నా సరే ఆ రోజు వన్ ఓ క్లాక్ నుంచి లైక్ డే మ్యాచ్ అయిపోయే వరకు మేము వెయిట్ వెయిట్ ఉండే చేస్తాం.
ఉమ్, ఉమ్,
లైక్ ఎట్లా అంటే లైక్ ఏమంటారు, అది పెద్ద సమరం అన్న. ఒక మన దేశం వేరే దేశం కొట్లాడుకున్నంత కిక్ వస్తుంది మాకు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే. కంపల్సరీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చూసేది అది. ఏ మ్యాచ్ వచ్చినా సరే హే ఈ మ్యాచ్ సరే ఇండియాతోనే లైక్ ఇండియాతోనే ఓడిపోతుంది, లైక్ ఇండియా గెలుస్తాలే అని చెప్పేసి అనుకుంటాం. కానీ మనకి ఇక్కడ పాకిస్తాన్ టీం ఓడిపోతుందని కూడా మనకు తెలుసు, తెలిసి కూడా మనం చూస్తాం.
ఉమ్,
సో చూసేదానికి ఏంటంటే మనోళ్ళు లైక్ వాళ్ళ కొట్టే దెబ్బ ఎందుకు పాకిస్తాన్ వాళ్ళు అంటారు లైక్ అరే మా దాంట్లో బాబర్ ఆజంని రిజ్వాన్ని వీళ్ళందరినీ తీసుకొని మాకు విరాట్ కోహ్లీ అంటారా బాబు అని చెప్పేసి ఇంతగానో తాపత్రయపడిపోతారు. లైక్ వాళ్ళని చూస్తే అనిపిస్తుంది లైక్ అరే వీళ్ళ దాంట్లో ఒక్క మొగోడు కూడా లేడని చెప్పేసి మాకు ఇట్లా అనిపిస్తుంది. సో కంపల్సరీ ఒక ఇండియా టీం ఆడితే పాకిస్తాన్ మీద ఆడాలి, బంగ్లాదేశ్ తో ఆడితే ఏమంటది బొంగు అన్నట్టు. లైక్ ఆ మ్యాచ్ చూస్తుంటే మాకు కిక్ వస్తా అన్న. సో ప్రతి ఒక్కడు లైక్ ఇండియా ఒక్క వికెట్ పడ్డా సరే ఏదో లైక్ మన ఇంట్లో ఒక లక్ష రూపాయలు వచ్చినంత లైక్ విలువ ఉంటది మాకు. సో కంపల్సరీ ఆ రోజు గెలిచేది మాత్రం ఇండియానే.
ఉమ్,
ఎందుకనంటే మనకి టీమ్ ఇండియానే అవసరం లేదు, ఒక పదకొండు మంది అవసరం లేదు, ఒక విరాట్ కోహ్లీ చాలు. లైక్ ఎంత లైక్ టార్గెట్ ఇచ్చినా సరే లైక్ ఒక ఒంటి చేతితోని లైక్ చేజ్ చేసి అవతల పడేస్తాడు.
ఉమ్.
ఏదో ఒక హండ్రెడ్ టార్గెట్ కొట్టినట్టు మూడు వందలు నాలుగు వందలు కొట్టడం కూడా ఈజీగా కొట్టేస్తాడు. ఇంకా మన రోహిత్ శర్మ ఫామ్ లోకి వచ్చింది కాబట్టి ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, హిట్ మ్యాన్ అంటే the sixer అని చెప్పేసి. లైక్ ఆయన సిక్స్లు కొడుతుంటే లైక్ పాకిస్తాన్ వాళ్ళందరూ నోరు తెరిచి అవాక్ కావాల్సిందే. సో ఒకవేళ ఆయన ఒకవేళ దెబ్బ పడినా ఆయనకు దెబ్బ పడిపోయినా సరే, ఇంతకుముందు మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ లో చూసినాం, ఒకటే ఓవర్లో ఆరేడు సిక్స్లు కొట్టడము, అంటే ఒక పది బాల్లో ఆరేడు సిక్స్లు కొట్టడము ఇట్లాంటివి చేసిండు. ఒక ఓవర్లో ఒక మూడు సిక్స్లు అన్న కొట్టడము. సో హిట్ మ్యాన్ ఉంటే కంపల్సరీ ఒక త్రీ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువనే ఉంటది అన్న స్కోరు. ఎట్లా చూసుకున్నా సరే మన ఇండియా మాత్రం కంపల్సరీ గెలుస్తుంది అన్న.
సూపర్. సరే, ఇండియా గెలుస్తాను ఎంత కాన్ఫిడెంట్ తో చెప్తున్నావు. ఇండియా గెలిస్తే ఒక ఇండియన్ గా నువ్వు ఏం చేస్తావు?
ఇండియా గెలిస్తే మా టెర్రస్ పైకి పోయి మేరా భారత్ మహానే అని చెప్పేసి గట్టి అరుస్తా.
ఉమ్, ఉమ్,
లేక ఆ రోజు నాకు తిండి తినకపోయినా సారు, లేకపోతే నాకు శాలరీ పడకపోయినా చాలు, లైక్ ఇండియా గెలిచిందని ఒక సాటిస్ఫాక్షన్ అయితే కంపల్సరీ ఉంటది అన్న.
ఉమ్, ఉమ్,
సో ప్రతి ఒక్కరు నేను అదే చెప్తున్నా అన్న, లైక్ ఈ ప్రపంచం మీద ఎంత మంది పుట్టినా సరే క్రికెటర్స్ ని చూస్తేనే లైక్ లైక్ ఒకప్పుడు మన వార్స్ జరుగుతుంటే అరే మన మన ఇండియా వాళ్ళు వాళ్ళని చంపేసారంట అట్లా ఇట్లా అని చెప్తుంటే కొంచెం మనస్ఫూర్తిగా తృప్తిగా ఉండేది. కానీ ఎప్పుడైతే క్రికెట్ వచ్చిందో వాళ్ళ మీద గెలుస్తుంటే లైక్ ఏదో proud feeling, like goose bumps వచ్చినట్టు, లైక్ ఈ జన్మకి ఇది చాలరా అన్నట్టు అనిపించినట్టు. లాస్ట్ గా మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ చూసుకుంటే మన విరాట్ కోహ్లీ లైక్ అందరు అవుట్ అయినా సరే ఒక ఒంటి చేత్తోనే మొత్తం గెలిపించిండు. లాస్ట్ లో ఒక ఎయిట్ బాల్స్ లో ఉన్నప్పుడు thirty score twenty eight runs కొట్టడం అంటే అది ఇంపాసిబుల్ అన్న. అట్లాంటిది మనోడు ఒంటి చేత్తో అట్లా గెలిపించిండని అంటే లైక్ పాకిస్తాన్ ఎంత వీక్ టీమో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకనంటే అక్కడ బాబర్ ఆజం అయినా, మహమ్మద్ రిజ్వాన్ అయినా సరే, షహీన్ అఫ్రీది అయినా సరే, ఎవరైనా సరే కరెక్ట్ ఫామ్ లో లేరు. సో ఫామ్ లో ఫామ్ లో ఉన్నప్పుడే ఏం చేయలేరు పాకిస్తాన్ వాళ్ళు. అట్లాంటిది ఫామ్ లో లేనప్పుడు ఏం చేస్తారన్న?
రైట్ రైట్
సో ఒకవేళ ఇండియా మాత్రం టాస్ గెలిచింది అనుకో, కంపల్సరీ బ్యాటింగ్ తీసుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఒకవేళ పాకిస్తాన్ వాళ్ళు బ్యాటింగ్ తీసుకుంటే హండ్రెడ్ కన్నా ఎక్కువ కొట్టలేరు. సో మాకు కిక్ రాదు అప్పుడు. ఒకవేళ మా రోహిత్ శర్మ, మా విరాట్ కోహ్లీ ఒకవేళ సెంచరీ సెంచరీ చేసిరని అంటే అది కంపల్సరీ లైక్ మ్యాచ్ గెలిచినట్టే. మాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటది. రూక్ ఉన్నంత వరకు team india ఓడిపోవడం అనేది కాదు. లాస్ట్ కు లాస్ట్ ఓడిఐ వరల్డ్ కప్ లో చూసుకుంటే ఏదో చేయి జారిపోయింది. కానీ ఈసారి ఫైనల్ ఆడితే మాత్రం ఆస్ట్రేలియాతోనే ఆడాలన్నా. ఎందుకనంటే మన team india దెబ్బ కొ- అంటే రివెంజ్ ఎట్లుంటది అంటే లైక్ దద్దరిల్లిపోతది. అట్లాంటి రివెంజ్ కంపల్సరీ ఆస్ట్రేలియా మీద కొడితే ఇంకా బాగుంటది. ఆస్ట్రేలియా అయినా సరే, పాకిస్తాన్ అయినా సరే, కానీ ఆల్రెడీ పాకిస్తాన్ నిన్న మ్యాచ్ లో ఓడిపోయింది కాబట్టి ఛాన్సెస్ ఉండవు అన్న.
అదే మన
సో ఆడితే గిడితే ఆస్ట్రేలియాతో ఆడాలి. ఆస్ట్రేలియాని లైక్ ఒక క్రంచ్ చేసి పడేయాలి.
సరే సరే ఓకే, మనకి ఏంటంటే ప్రజెంట్ పాకిస్తాన్ ఉంది కాబట్టి పాకిస్తాన్ మీద నీ ఒపీనియన్ అడిగా. Okay, thank you thank you so much.
Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక క్రికెట్ అభిమాని తన అభిమానాన్ని ఎలా చాటుకుంటున్నాడు ఇండియా కోసమే. Stay tuned to Jaitra Entertainments, me Ravana. Thank you.